హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sravani. Welcome back to Anirudh Venni vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, అనిరుద్ ఒక drawing అనేది వేస్తున్నాడండి. సో అది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో మా అనిరుద్ మాత్రం చాలా క్యూట్గా drawing వేస్తాడు. అనిరుద్ హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్ అనాలి. హాయ్ ఫ్రెండ్స్. కూర్చో కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో అమ్మా. చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు. చూడండి అనిరుద్, హాయ్ అనిరుద్ చెప్పు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. అనిరుద్కి మేము పెన్నోబులంలో గుండు చేయించాము. సేమ్ గోవిందా ఉన్నట్టు ఉన్నాడు కదండి. సో ఇప్పుడు అనిరుద్ drawing వేస్తాడు. మనము ఏ విధంగా వేస్తాడో చూద్దాం. చూద్దాం అనిరుద్ drawing వేస్తావా? అందుకే కలర్స్ వేస్తావా? చెప్పు ఫ్రెండ్స్కి, నేను drawing వేస్తాను ఫ్రెండ్స్.
చేస్తా.
వేస్తావా? నువ్వేం చదువుతున్నావు? ఎల్కేజీ. ఇప్పుడు అనిరుద్ drawing వేస్తాడు, చూద్దామండి. అనిరుద్ స్టార్ట్ చేసావమ్మా drawing? సో ఏమేమి వేసినావు? ఇదేంది ఇది?
ఫ్లాగ్.
ఫ్లాగ్. ఇది వచ్చేసి కోడి పిల్ల కాదు, బర్డ్.
కోడిపిల్ల. బర్డ్.
ఇది వచ్చేసి ఏంది ఇది? వాటర్ ట్యాంకా? ఇది హౌస్. ఇది ట్రీ. నెక్స్ట్ ఇదేమి? ఇవేంటి? పార్ట్స్. నెక్స్ట్ డాల్.
డాల్.
ఇది కైట్ డాల్.
కైట్.
ఇది క్రో.
కిల.
ఇది పాట్.
పట్.
సో ఇప్పుడు ఇవన్నీ వేసినావు ఒక్కొక్క దానికి. ఫ్రెండ్స్కి చెప్పు, నేను కలర్స్ వేస్తున్నానని చెప్పు.
కలర్.
చెప్పాలి ఫ్రెండ్స్కి చెప్పాలమ్మా.
కలర్ చేస్తుంది.
ఏవేమో ఏమో. ఫస్ట్ ఫ్లాగ్ ఏం వేసావు చూడు, ఆరెంజ్ వైట్ గ్రీన్ కరెక్ట్గా వేసావు.
నేను కాదు.
మా మా ఫ్లాగ్ బాగా వేసినావు కదమ్మా నువ్వు. సరే, నెక్స్ట్ ఇక్కడ ఫ్లవర్స్ వేసినావా? చూడండి ఫ్లాగ్ వేసి చోటు ఫ్లవర్స్ కూడా వేసినాడు క్యూట్గా. ఇప్పుడు నెక్స్ట్ బర్డ్ వేసినావు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి హౌస్కి వేస్తున్నాడండి మొత్తం కలర్స్ అనేది. చూడండి అసలు బ్లూ కలర్ యాడ్ చేస్తున్నాడు అనమాట. Then next వచ్చేసి ఇప్పుడు రెడ్ కలర్ అనేది వేస్తున్నాడు. చాలా చాలా బాగుందని ఈరోజు. అవేంటివి? ఏంటివి అవి?
విండోస్.
విండోస్, కిటికీలు అవి. ఇప్పుడు నెక్స్ట్ తలుపులకి ఏ colour? What is the colour name? Green colour.
green.
ఇప్పుడు తలుపులకి గ్రీన్ కలర్ వేస్తున్నాడు. భలే నీట్గా వేస్తున్నాడు చూడండి, అసలు ఎంత నీట్గా పక్కకి జరగకుండా. అనిరుద్, ఈ బొమ్మలన్నీ నువ్వే వేసావా అనిరుద్? Wow great. ఎల్కేజీకి ఇంత బాగా వేస్తున్నావే. ఇది ఎక్కడ కొన్నావు కడియము?
పెన్న.
పెన్నోబులం తిరునాళ్ళలోనా? ఎంత పడింది? నీ గుండు బాగుందా అనిరుద్? ఫ్రెండ్స్ని అడుగు, నా గుండు బాగుందా అయితే లైక్ చేయండి నా గుండుకి.
గుండె బాగుందా? లైక్ చేయండి, సప్లై Bye bye.
ఇప్పుడు కిటికీలు అయిపోయింది. నెక్స్ట్ మధ్యలో ఏం కలర్ అది?
Blown.
Brown colour కొడుతున్నావా తలుపుకి? నెక్స్ట్ హౌస్కి ఏ కలరు? ఏం కలర్ అనిరుద్ అది? Red colour.
Red colour.
Okay okay, house ready చేస్తున్నావా? మీ స్కూల్ నేమ్ ఏంటి?
Saint Peter School.
Saint పీటర్సా? ఇప్పుడు హాలిడేసా మీకు? మళ్ళీ రీఓపెన్ ఎప్పుడు? Twelfth
Ah, two
twelfth June.
two two June.
అవునా? ఫినిష్ అయిందా ఇల్లు? చూపించు ఒకసారి. వావ్. నెక్స్ట్ స్టెప్స్కి కలర్ ఏమా? స్టెప్స్కి మీ స్టెప్స్కి కలర్ వెయ్యి.
Blue colour.
Blue colour. Drawing బాగా వేస్తున్నావా నీరు? రెడీ అయిందా బాగా ఇల్లు? ఎంత ఇస్తున్నారు మీ ఇల్లుకి అమౌంట్?
ముప్పై.
ముప్పై రూపాయలా? థర్టీ రూపీసేనా రెంట్ అది? అవునా? అనిరుద్ ఇల్లు రెడీ అయిందమ్మా? ఇది చూపించు ఫ్రెండ్స్కి. ఫ్లాగ్ రెడీ అయిపోయింది, బోర్డ్ రెడీ అయిపోయింది, డ్రింకింగ్ వాటర్ అయిపోయింది, నెక్స్ట్ హౌస్ అయిపోయింది.
ఇల్లు.
ఇప్పుడు ట్రీకి ట్రీకి green colour green colour draw చేయమా? భలే నీట్గా వేస్తున్నావు అనిరుద్, అసలు పక్కకే వెళ్ళట్లేదు. బాగా చదువుకుంటావా? పెద్దగా అయిన తర్వాత ఏమవుతావు?
డాక్టర్.
నువ్వు డాక్టర్ అవుతావా? ఎందుకు?
ఫిజిక్స్.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత నీట్గా ఉందో ఈ హౌస్ అనేది. చాలా బాగా వేస్తున్నాడు అనమాట అనిరుద్. సో దగ్గర నుంచి చూడండి ఎంత నీట్గా, అసలు పక్కకి జరక్కోకుండా అసలు ఎంత నీట్గా డ్రా చేస్తున్నాడు అనమాట. సో ట్రీ కూడా చాలా బాగుంది అనిరుద్. ఇది ట్రీ చెట్టు ఏం చెట్టు అమ్మా అది?
మ్యాంగో చెట్టు.
మ్యాంగో ట్రీనా? మా మామిడి పళ్ళు ఎక్కడ కాయలేదా?
లేవు, కింద ఉన్నాయి. కింద
కింద కాస్తున్నాయా?
కిందకొచ్చి పేను పోతాయి.
మరి ఎవరు తింటారా మ్యాంగోస్?
నేనే నీకు కూడా ఇస్తా.
నాకి చాలా బాగా కనిపిస్తున్నాయి అనిరుద్ నువ్వు డ్రాయింగ్ మాత్రము. హౌస్ ఎక్సలెంట్ ఉంది అనిరుద్. అది ఎంత కాస్ట్?
ముప్పై వేలు.
అవునా, ముప్పై వేలా? తొందర డ్రా చేయాలి, ఫ్రెండ్స్కి చూపించాలి కదా అవన్నీ. అయిపోయిందా ఇప్పుడు ట్రీ అయిపోయిందా? ట్రీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఏమి సన్ వేస్తున్నావు కదా, సూర్యుడు. సూర్యుడికి కలర్. కొండలకి ఇప్పుడు కొండలు వచ్చేసి మనకి మౌంటైన్స్కి నల్లదేస్తున్నావా? బ్లాక్ కలర్ నీట్గా వేయాలి, చాలా చాలా నీట్గా వేయాలన్నమాట. అట్లా డ్రా చేస్తే మనకి చాలా నీట్గా కనిపించాలి, ఫ్రెండ్స్కి నచ్చాలి కదా.
అయిపోయిందా? ఇప్పుడు డాల్కేస్తున్నావా?
దాల్చీది.
బొమ్మకేమా ఇంత నీట్గా ఉందో బొమ్మ. వాళ్ళ మమ్మీ ఎక్కడ పోయింది? బొమ్మ వాళ్ళ మమ్మీ
ఆకులు కోసేకి. మామిడికాయ మామిడికాయలు తిన.
మామిడికాయలు కోసేకపోయిందా వాళ్ళ మమ్మీ? ఆ పాప
ఈ పాప ఇంట్లోనే ఉంది, మామిడికాయలు తినుకుంటా.
అవునా? వాళ్ళమ్మ కోసిన మామిడి పళ్ళా? అవునా?
ఎక్కువ తింటుంది.
అయ్యయ్యో, నువ్వు డాక్టర్ కదా, సూదేస్తావు కదా మళ్ళీ.
ఇంకా కాలే, పెద్దగా అయినప్పుడు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా సో ఇంట్రెస్టింగ్గా వేస్తున్నాడు అనమాట అనిరుద్ధ్. సో ఇక టెన్ డేస్లో మాకు స్కూల్స్ అనేది రీఓపెన్ అయిపోతాయి, ఇంకా అప్పుడు స్కూల్కి వెళ్ళాల్సిందే కదా అనిరుద్. చెప్పు ఫ్రెండ్స్కి, ఈ డ్రాయింగ్ మీకు నచ్చితే
లైక్ చేసి bye bye.
Thank you.
Thank you. Bye
చూసారు కదా ఫ్రెండ్స్ మా అనిరుద్ వేసిన డ్రాయింగు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. చూపించి ఇంకొకసారి.
bye.
Wow, bye friends.